ఐదారు సంవత్సరాల క్రితం ఇదే పాత కరీంనగర్ జిల్లాకు నేను వచ్చినప్పుడు కరీంనగర్ టౌన్లో జరిగినటువంటి మీడియా సమావేశంలో నేను మీకు స్పష్టంగా ఒక మాట చెప్పిన అది నేను మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ గారు ఏపీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆనాటి గవర్నర్ నరసింహన్ గారు మేమంతా కలిసి కాళేశ్వరం ప్రాజెక్ట్ ఇనాగరైజేషన్ చేసిన తర్వాత కరీంనగర్కి వచ్చిన సందర్భంలో మాట్లాడుతూ నేను చెప్పిన మాట ఇప్పుడు ఎవడెక్కడ పోయినా కాళేశ్వరం పని కంప్లీట్ అయింది కాబట్టి కరీంనగర్ జిల్లాకు మాత్రమే ఇక ఢోకా ఉండదు ఈ జిల్లాలో నాలుగు సజీవ జలధారలు అమృతధారలుగా ఉంటాయి నిరంతరం ఈ జిల్లాను కాపాడతాయని చెప్పి నేను చెప్పిన ఆ సజీవ జలధారలను మేము సృష్టించినాం యావత్తు కరీంనగర్ జిల్లా ప్రజలు అండారా వాటిని చూసిండ్రు వాటి ఫలితాన్ని కూడా అనుభవించిండ్రు పనిలేదావా లేదావా ఇప్పుడే తీయ నాకు దానికి తీయచ్చు కదా పక్కన పెట్టారు బాబు ఎందుకయ రెవరి తెచ్చినది పక్క విడే అవన్నీ కూడా అనుభవంలో కూడా వచ్చినాయి కరీంనగర్ జిల్లా ప్రజలకు వాటి ఫలితాలు కూడా అంది వచ్చినాయి ఒకటి మానేరు వాగు అప్పర్ మానేరు జలాశయం దగ్గర మొదలు పెట్టుకొని అన్నారం బ్యారేజ్లో గోదావరి దగ్గర కలిసే వరకు నిరంతరం నీళ్లతో కలకల్లాడేటువంటి చెక్ డ్యాంలతోని ఇంటర్మీడియట్ డ్యామ్లతోని కాళేశ్వరం నీళ్లతో కలకల్లాడుతూ ఉంటుంది అని చెప్పిన దాన్ని చూసిన కండలార ప్రజలు గత ఐదేళ్ళు ఆరేళ్ళు రెండవ జలధార వరద కాలువ దశాబ్దాల తరబడి పెండింగ్ ఉన్న వరద కాలువను కంప్లీట్ చేయడమే కాకుండా శ్రీరామ్ సాగర్ పునరుజ్జీవ పథకం అనే పేరుతోని ఆ వరద కాలువనే రిజర్వాయర్గా మార్చి ఒకటిన్నర టీఎంసీల నీళ్లు సంవత్సరం పొడవుత నిండా ఉండేటట్టు చేసినాం అదొక సజీవ జలధార సంవత్సరానికి తొమ్మిదిన్నర నుంచి పదిన్నర నెల వరకు నిండు గర్భిణీలాగా ప్రవహించేటువంటి కాకతీయ కాలువ అదొక సజీవ జలధార గోదావరి మీద నిర్మించినటువంటి బ్యారేజీలు అసంపూర్తిగా ఉన్న ఎల్లంపల్లి లాంటి ప్రాజెక్టు పూర్తి కావడం ఎస్ఆర్ఎస్పీకి పునరుజ్జీవనం రావడం నీళ్ళు తక్కువ పడితే కాళేశ్వరం నుంచి నిప్పుకునే విధంగా గోదావరి నది రెండు వందల కిలోమీటర్ల పాటు నిండు జలాలతో గర్భిణాలాగా ఉండేటువంటి అదొక సజీవ అమృత ధార ఈ నాలుగు దారలు ఏ విధంగా నిండి ఉండినో గత ఐదేళ్ళు ఆరేళ్ళు ప్రజలు ఏ విధంగా వాటి ఫలితాలు అనుభవించిందో యావత్తు ప్రజానీకానికి తెలుసు నేను మాట్లాడుతున్న ఈ మాట కరీంనగర్ జిల్లా ప్రజలు వాళ్ళ ఇళ్లలో ఇప్పుడు టీవీలలో చూస్తూ ఉన్నారు అదే ఈరోజు వస్తూ ఉంటే ఇన్ని జలధారలు సృష్టించబడి నాలుగైదు సంవత్సరాలు చక్కటి ఫలితాలు లభించి లక్షల టన్నుల ధాన్యం పండించి పుష్కలంగా మంచినీరు ఎంత కావాలంటే అంత మంచినీరు అనుభవించినటువంటి కరీంనగర్ జిల్లా ప్రజలు నాలుగైదు నెలల్లోనే ఏం జరుగుతూ ఉందో చూస్తూ ఉన్నారు ఎడారులుగా మారిపోయినాయి మిడ్ మానేర్ బ్రిడ్జ్ ఒక సముద్రం మధ్య నిలిచిన ఫీలింగ్ ఉండేది అది కంప్లీట్ ఎండిపోయి మునిగిపోయిన ఊర్లు కూడా తేలినాయి చెట్లు కూడా తేలినాయి ఒక శ్మశానం లాగా ఎడారులాగా లాగా డ్యామ్ తయారు చేసినారు లోయర్ మానేర్ డ్యామ్ ఎంత అద్భుతంగా ఉండేనో ఎండాకాలం తర్వాత కూడా మే నెల తర్వాత కూడా ఎట్లా సగం డ్యామ్ నిండి ఉంటుండేనో కరీంనగర్ లాంటి పట్టణానికి సిద్దిపేట పట్టణానికి చుట్టూ ఉండే అనేక పట్టణాలకు నిరంతరం నీళ్లు ప్రతిరోజు ఎంత కావనంటే అంత పుష్కలం నీళ్లు ఎట్లా ఇచ్చిందో అది కూడా చూసినారు మాన్యులు గంగాధర్ గారు మన గంగుల కమలాకర్ గారు ఇంట్లో నేను భోజనానికి వస్తే అక్కడ కరీంనగర్ టౌన్ మేయర్ గారు కార్పొరేటర్లు ఇతర ప్రజలు చెప్తా ఉన్నారు రోజు నీళ్ళు వచ్చేసారు కరీంనగర్ టౌన్లో అట్లాంటి ఇప్పుడు ఆల్టర్నేటివ్ డే చేసారు ఇంకా రెండు రోజులైతే మూడు రోజులు అంటున్నారు నాలుగు రోజులు అంటున్నారు ఉంది ఉందని చెప్తా ఉన్నారు ఎందుకు ఈ పరిస్థితులు వచ్చినాయి నేను మొన్న సూర్యాపేటలో కూడా చెప్పినాను ఇది ప్రస్తుత ప్రభుత్వం యొక్క తెలివి తక్కువ అసమర్థ అవివేక చెవట విధానాల వల్ల అర్భకత్వం వల్ల ఈ దరిద్రం మన రాష్ట్రానికి వచ్చింది ఒకటే మాటలు చెప్పానండి ఏం కనబడుతుందండి రెండు వేల పద్నాలుగు కన్నా ముందు తెలంగాణలో ఏ గోసాయ ఏ ఎడుపు ఏ బాధ ఏ మంచినీళ్ళ ట్యాంకర్లు ఏ బిందెల కొట్లాటలు ఏ కాలిపోయిన మోటార్లు మోటార్ల రిపేర్లు వేలాదిగా లక్షలాదిగా ఏ సీన్ అయితే రెండు వేల ముందు కనబడతానో కనబడతా ఉండను మళ్ళీ అదే సీన్ పునరావృతమైంది ఎందుకంటే ఈ ప్రభుత్వం అనేకమైనటువంటి అడ్డగోలు హామీలు టెంప్ చేసి పాపం మంచిగున్న వాళ్ళొట్లే మట్టి కొట్టింది అన్ని మోసాలే ఏ ఒక్క మాట కూడా నెరవేర్చలే ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలే మళ్ళా సిగ్గు లేకుండా మళ్ళా ఇయ్యాలో నాలుగో ఐదో హామీలు ఇచ్చినాడు అది ఎవరిని ఉద్ధరించడానికో నాకు అర్థం కాదు ఇవాళ పంటలు ఎందని జిల్లా లేదు కరెంటు మోటార్లు జిల్లా లేదు మొత్తం వ్యావస్తు తెలంగాణలో అందుకే పాత తెలంగాణ మళ్ళా పునరావృతమైంది ఇందిరామ రాజ్యంలో ఇగిలించిన పరిస్థితి అయింది చెప్పి నేను మనం చేస్తూ ఉన్నా ఇక్కడ అంటే నీటి నిర్వహణ సామర్థ్యం తెలియనటువంటి లత్కూర్లు రాజ్యం వెళ్తున్నారు కాబట్టి అసమర్థులు చవట దద్దమ్మల రాజ్యంలో ఉన్నారు కాబట్టి ఇవాళ ఈ పరిస్థితి సంభవించింది ఎందుకు వస్తుందండి ఈ పరిస్థితి నేను ఒక విషయం మీకు స్పష్టంగా చెప్పదలుచుకున్నాను రెండు రెండు నుంచి నేను చెప్పేసి అవి చెప్పేస్తాను ఏం జరుగుతూ ఉంది రాష్ట్రంలో ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది పర్టికులర్లీ కరీంనగర్లో ఎందుకు రావాలా కరీంనగర్ కానీ మెదక్ కానీ గోదావరి బేసిన్లో ఉన్నటువంటి అనేక ఇతర జిల్లాల్లో కానీ ఎందుకు రావాలి ఈ పరిస్థితి నాకు అర్థం కాదు ఇది కాలం తెచ్చిన కర్వ మనుషులు తెచ్చిన కరువా కాంగ్రెస్ తెచ్చిన కరువా ఈ కరువు కారణ కారకులు ఇవ్వలు ఎవరి అసమర్థత ఎవరి తెలివి తక్కువతనం చివరిలో నేను మీకు చాలా బ్రహ్మాండంగా చెప్తాను మీరు అందరూ ఆశ్చర్యపడతారు ఆ విషయం ఏంటే ఇక్కడ చాలామంది తెలివై నిజాలు తెలివాయి నేను ఇప్పుడు చెప్తాను మీకు విప్పి చెప్తాను మూడు నాలుగు పాయింట్స్ ఉన్నాయి నాకు ఇలా వేలు ఇట్లే కిరికిరి మాటలు అడ్డగోలు మాటలు తొండి మాటలు ఏదో ఇతరుల మీద ఆరోపణలు పెట్టి తప్పించుకోవాలని చూస్తూ ఉంటారు కానీ తప్పించుకోలేరు